హాయ్ అండి, welcome back to our channel. నేను ఇవాళ ఏం చేస్తున్నానో తెలుసా? ఉప్మా చేస్తున్నాను. ఆగండి ఆగండి, ఉప్మా అనుకొని వెళ్ళిపోవాకండి. చిన్న చిట్కా చెప్తాను ఈ లోపల మీకు, చూసేయండి. మరి బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరగమాత గింజలు వేసుకుని అవి కూడా వేగాక ఉల్లిపాయ, ఆలుగడ్డ, టమాటా వేసుకుని అవి కూడా వేగాక ఎసరు పోసుకునేరు. అక్కడే పప్పులో కాలేశారు. ఇప్పుడు నేను ఏమేస్తానో తెలుసా? రవ్వ వేసేస్తాను. ఈ రవ్వ ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ముందర వేయించుకొని కాస్త ఉప్పు కూడా వేసేసుకొని పెట్టుకోండి. పక్కన వేడి నీళ్ళకు మరిగించుకొని పెట్టుకోండి. ఆ వేడి నీళ్ళు కూడా వేసేసుకొని కలుపుకుంటే ఉండలు కట్టకుండా బాగుంటుంది ఉప్మా. అలా చేస్తే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మరుగుతున్న నీళ్లు పోసేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతున్నప్పుడే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసామనుకోండి, కొంచెం అడుగంటకుండా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. ఉంటా మరి, బాయ్.